కొన్ని వార్తలు చూసినప్పుడు మనసుకి చాలా ఉల్లాసంగా, ఏదో తెలియని ఆనందం అన్నమాట.
అంటావా సీఎం, ఊ అంటావా సీఎం,
అంటావా సీఎం, ఊ అంటావా సీఎం,
అంటావా సీఎం,
ఊ అంటావా సీఎం, ఊ అంటావా సీఎం.
కొత్త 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 జీతాలన్నావు, పాత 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 జీతాలకు పక్కా పెట్టేశావు.
లీప్ యాప్ హాజరుతోనే వేతనాలు, ఆదేశాలు జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ. జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ అది మీరు ఫింగర్ ప్రింట్ లాంటిది ఒకటి వేసి లోపలికి రావాలి అనేది ఒకటే పెట్టారు. పేకి అటాచ్ చేయలేదు, ఇది వేతనాలకి అటాచ్ చేయలేదు టీచర్స్కి. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఆ యాప్ ఫింగర్ ప్రింట్ వేసి చేయటమే కాకుండా దానికి పేకి అటాచ్ చేశారు. దీంతో ఏమవుద్దంటే ఎక్కడైతే డెసిగ్నేటెడ్ ఏరియా ఉందో అక్కడికి వస్తేనే యాప్ పనిచేస్తుంది. నువ్వు యాప్ సంతకం పెట్టేసి వేలు ముద్ర వేసేసి ఎక్కడికో వెళ్ళిపోయి వేరే చోట నుంచి నా మిగతా దందాలు చేసుకుంటాను, చీటీ పాటలు ఇంకోటి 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 అంటే అవ్వదు. కానీ ఇది మాత్రం బ్రహ్మాండమైన పని మాత్రం చేశారు. ఇలాగే చేయాలి. ఎందుకంటే మంచి కోరి డిజిటలైజ్డ్ ఇదిగా వెళ్ళే క్రమంలో జగన్ గారు చేస్తేనేమో నచ్చలేదు ఎవరికి. అబ్బో చాలా మాటలు అన్నారు. అసలు ఒక మాట కాదు, మొత్తం యూనియన్ యూనియన్లుగా చేరి ఎదురు తిరిగారు. ఇప్పుడు సరిపోయింది. ఇంకో విషయం వింత ఏంటంటే ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడట్లేదు దీని గురించి. మాట్లాడితే ఏమవుతుందో తెలుసు కదా, చంద్రబాబు నాయుడు గారు తోలు తోలు జాగ్రత్తగా ఒలిసి ఒలిసి చెప్పులు వేసుకునే వాళ్ళకి చెప్పులు, బూట్లు వాడేవాళ్ళు ఉంటే బూట్లు కుట్టించి వాళ్ళ చర్మంతోనే తలా ఒక జత పంపిస్తారు. అందుకని చెప్పి ఎవరు మాట్లాడరు. అది తేడా. ఏది ఏమైనా కానీ నాకైతే ఈ వార్త చూడగానే భలే సంతోషం వేసింది, మనసు హాయిగా ఉంది. ఊ అంటావా సీఎం, ఊహు అంటావా సీఎం అని చెప్పి పాటలు పాడారు. వాడొకడు ముసలోడు వేషం వేసుకుని ట్రైన్ స్టేషన్ లో కుంటుకుంటూ నడుస్తున్నారు. వీళ్ళిద్దరు ఎక్కడున్నారో బయటికి లాగా. ఇప్పుడు లేటెస్ట్ పాట ఏదో ఆ పాటతో పాడించాలి వీళ్ళ చేత. అదేంది, రాను బొంబాయికి రాను అని చూసారా, దానికి నేను ఎయ్యను తంబు స్కాన్ ఎయ్యను అని చెప్పి పాట పాడించాలి డప్పు ఇచ్చే ఒకటి. రండి రా రాయ్, మొన్నటి దాకా జగన్ గారు ఉన్నప్పుడు మాత్రం ఎగిరారు బాగానే, ఇప్పుడు కూడా రండి లేటెస్ట్ పాటలతో.